సీ హార్స్ లేదా నీటి గుర్రాల ప్రత్యుత్పత్తి ప్రక్రియ ఇతర జంతువులతో పోలిస్తే ప్రత్యేకమైనది. ఎందుకంటే మగ సీ హార్స్ గర్భం ధరించి పిల్లలకు జన్మనిస్తుంది. ఇది సృష్టిలో అరుదైన విషయం. ఒక రకంగా చెప్పాలంటే ఈ నీటి గుర్రాలు సాధారణంగా ఏకపత్నీత్వం అంటే మోనోగామస్ పాటిస్తాయి. అంటే ఒక జత ఒక సీజన్ లేదా జీవితకాలం పాటు కలిసి ఉంటుంది. ప్రత్యుత్పత్తి సమయంలో మగ మరియు ఆడ సీ హార్సులు ప్రీ-డాన్ డాన్స్ అనే ఒక ప్రత్యేకమైన నృత్యాన్ని చేస్తాయి. ఇది రోజుల తరబడి కొనసాగుతుంది. ఇందులో తోకలు పట్టుకుని రంగులు మార్చడం, ఈత కొట్టడం లాంటివి జరుగుతాయి. ఆడ సీ హార్స్ గుడ్లను ఉత్పత్తి చేస్తుంది మరియు వాటి గొట్టం లాంటి అవయవం అంటే ఓవిపోసిటర్ ద్వారా మగ సీ హార్స్ యొక్క శరీరంలోకి బ్రూడ్ పౌచ్ అనే సంచిలోకి బదిలీ చేస్తుంది. సంచి మగ సీ హార్స్ యొక్క ఉదర భాగంలో ఉంటుంది. ఇది గర్భాశయం లాగా పనిచేస్తుంది. మగ సీ హార్స్ గుడ్లను తన సంచిలో రక్షిస్తుంది, వాటికి ఆక్సిజన్, పోషకాలు మరియు సురక్షిత వాతావరణాన్ని అందిస్తుంది. గర్భధారణ కాలం జాతులను బట్టి 9 నుండి 45 రోజుల వరకు ఉంటుంది. ఈ సమయంలో గుడ్లు పొదిగి చిన్న సీ హార్స్లుగా రూపొందుతాయి. మగ సీ హార్స్ సంచిని సంకోచించి 100 నుండి 1000 అంతకంటే ఎక్కువ చిన్న సీ హార్స్లను బయటకు విడుదల చేస్తుంది. జన్మించిన పిల్లలు పూర్తిగా స్వతంత్రంగా ఉంటాయి. తల్లిదండ్రుల నుండి ఎలాంటి సహాయం పొందవు. అయితే అవి చాలా హాని కలిగే స్థితిలో ఉంటాయి.